మైసమ్మ తల్లి దర్శనం.
ఆమె బ్రిడ్జ్ ఊగుతుంది నిజంగా. అయ్యా నా జుట్టు.
ఈడ కూరలలో వేసుకునే మిరపకాయలతోటి బజ్జీలు చేస్తుర్రు.
Hi hi welcome to Maha kitchen and vlogs. So Srisailam అయితే వెళ్తున్నాము. ప్రజెంట్ అయితే ఘాట్ రోడ్లో ఉన్నాము. ఇక్కడ ఓపెన్ ప్లేస్లో చాలామంది స్నాక్స్ తింటున్నారు ఇక్కడ. సో మేము కూడా వచ్చేటప్పుడు పులిహోర తీసుకొచ్చినాము. ఇక్కడ కూర్చొని తిందామని అయితే అక్కడ మంచిగా ఉంది. ఇవాళ సాటర్డే, కార్తీక మాసం అయిపోతుంది కదా. సో ఎవ్రీ కార్తీక మాసంలో మేము శ్రీశైలం వస్తుంటాము.
అట్లా చట్నీ చేసుకొని వెళ్ళిపోతే డిన్నర్ చేసుకుంటే మననే తీసుకెళ్తా బిర్యానీ రెడీ అయింది రాండి అని.
చలి స్టార్ట్ అయింది. కూర్చోండి, ఓపెన్ చేయరు పులిహోర.
చేతులు కింద పెడితే ఎట్లా తింటావు?
వాటర్ బాటిల్ తీసుకొచ్చిరా?
చేతులు కింద పెట్టి కూర్చుంటే తింటావు, ఎట్లా తింటావు?
షాప్ ఒకటి తెచ్చుకుంటే మంచిగా ఉండు, మర్చిపోయినా.
చేతులు కింద పెట్టినావా? ఎందుకు పెట్టినావు కింద?
ఓపెన్ చేయరు పులిహోర.
ఏనురా,
నేను షూట్ చేస్తున్నా
అరే రారా వద్దు కానీ
నేను షూట్ చేస్తున్నా వస్తా.
నేను ఇవ్వచ్చులే మనం.
అవునా అని తీస్తున్నావు.
భయపడిపోయి దెబ్బకే బంద్ చేసింది.
నా బాక్స్ వచ్చింది అన్నారా?
ఇగో టమాటా చట్నీ.
టమాటా పచ్చడి, పులిహోర.
డబ్బు
గ్లాసు తేలే, స్పూన్లు వేసిన. చేయితోటి పని లేకుండా మనిషి ఒకటి స్పూన్ వేసిన తినుర్రి.
ఇదిగో చిన్నది తీసుకో.
కీర కూడా. నేను జాకెట్ తెచ్చుకోలేరా? బెడ్షీట్ కప్పుకో. ఇంటికాడ వేసుకోమంటేనేమో వేసుకోలేదు.
ఇప్పుడు అడిగి తెచ్చినా
ఇప్పుడు అర్థమవుతుందా జాకెట్?
రా.
ఇక్కడ అవుతుంది నడువురి, మళ్ళీ పులు వస్తే ఎట్లా?
ఇక్కడ ఇకపోతే ఇలా అవుతుంది.
మంచిగా ఉంది చిన్న పులిహోర.
చాకుందా అమ్మ?
ఎందుకయ్యా
అది కీర కోస్తుంది.
ఉంది ఉంది.
తొందర తినుర్రి, పులి వస్తుంది మళ్ళా.
బాగుండు పోయి.
అని చెప్పిన
అవునా? సరే, ఇది పోయిందిలే ఇక.
తొందర తినండి రా, పోదాము. మళ్ళీ పులి వస్తుంది, పులిహోర పెట్టమంటుంది పులి వచ్చి.
చిన్నమ్మ
చిన్నది మమ్మీ, చిన్నది. ఉప్పేది ఉప్పు.
ఉప్పు లేదు.
పులిహోర తిందాం ఇప్పుడే.
వన్ వన్ థర్టీ అయింది ఇట్లా వరకు.
అయితే శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు ముందుగా సాక్షి గణపతిని దర్శనం చేసుకోవాలి. అలా దర్శనం చేసుకోకుండా యాత్ర కంప్లీట్ కాదని చెప్పేసి పెద్దవాళ్ళు అంటుంటారు. సో మేము ఎప్పుడు వెళ్ళినా కూడా అక్కడ ఆగి కొద్దిసేపు దర్శనం చేసుకున్న తర్వాతనే ఇంకా శ్రీశైలం లోపలికి ఎంటర్ అయ్యి అక్కడ రూమ్ తీసుకొని దర్శనము ఇంకా మిగతా దేవుళ్ళ దర్శనం చేసుకుంటాము.
ఈ సాక్షి గణపతిని దాటిన తర్వాత ఇక్కడ శివపార్వతుల స్టాచ్యూ ఉంటుంది. ఇక్కడైతే ఎప్పుడు ఫోటో తీసుకుందాం అనుకున్నా కానీ వీలు పడలేదు. ఈరోజైతే అక్కడ సైడ్కు కారు ఆపుకొని మరి ఇక్కడ కొంచెం వీడియో క్లిప్పు ఫొటోస్ అయితే దిగినాము. ఈ ప్లేస్ అయితే ఇక్కడ చాలా బాగుంటుంది లైటింగ్ తోటి. మేము ఈసారి శ్రీశైలం కార్తీక మాసం ఎండింగ్లో వెళ్ళినాం అన్నట్టు. సో ఎండింగ్లో అయితే కొంచెం రూమ్ దొరకాలన్నా దర్శనం తొందరగా అవ్వాలన్నా కొంచెం కష్టం అవుతుంది. మనకి ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు అక్కడ ఉంటే ఈజీ అవుతుంది. ఈసారి మేము శ్రీకృష్ణ దేవరాయల ట్రస్ట్లో అయితే మాకు రూమ్ దొరికింది అక్కడ తెలిసిన వాళ్ళ త్రూగా. అయితే మేము ఈసారి రూప్వేలో అయితే పాతాళ గంగ వెళ్ళలేదు. మేము వచ్చేటప్పుడే అక్కడ మేము పాతాళ గంగల సాటర్డే రోజు మేము వెళ్ళింది. ఈవినింగ్ టైంలోనే మేము స్నానం చేసుకొని దీపము అక్కడ గంగా దీపం పెట్టినాము. తర్వాత శ్రీశైలం వచ్చిన తర్వాత ఇక్కడ రూమ్లో అయితే తీసి రూమ్ తీసుకున్న తర్వాత డిన్నర్ కూడా ప్రొవైడ్ చేశారు అన్నట్టు అక్కడ వసతి గృహంలో. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ లంచ్, ఈవినింగ్ డిన్నర్ అన్నట్టు. మేము ఈవినింగ్ టైం వెళ్ళినాం కాబట్టి డిన్నర్ అయితే మాకు తీసుకున్నాము. డిన్నర్ అయిపోయిన తర్వాత నైట్ ఇంకా రూమ్లో పడుకొని ఇంక ఎర్లీ మార్నింగు ఇంకా రూమ్లోనే స్నానాలు చేసుకొని ఇంకా దర్శనానికి అయితే బయలుదేరినాము. ఇక్కడ టెంపుల్కి మేము ఆటోలో వెళ్తున్నాము. వచ్చింది కార్లోనే కానీ పార్కింగ్ చాలా ఇబ్బంది. కార్ తీసినామంటే మళ్ళీ ఆ ప్లేస్లో వేరే కార్ తీసుకొచ్చి పెట్టిరంటే మళ్ళీ మనకు పార్కింగ్ కష్టం అవుతుందని చెప్పేసి మేము మేమున్న రూమ్ దగ్గరే కార్ పెట్టేసి ఆటోలో అయితే వెళ్ళినాము. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత కార్లన్నీ పార్కింగ్ చేసి ఉన్నవి. ఎందుకంటే కార్తీక మాసం ఎండింగ్ కాబట్టి ఇంకా శ్రీశైలంలో అలాగే ఉంటుంది. ఇంకా దర్శనానికి వెళ్తున్నాము. ఫోన్ అయితే లాకర్లో పెట్టేయాలి. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాతనే ఇంకా మళ్ళీ వీడియో షూట్ చేయడానికి ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుందిగా, మేమైతే ఫైవ్ హండ్రెడ్ టికెట్ తీసుకొని వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు బొట్టు లేకుండా వెళ్ళినా చూడండి, వచ్చేటప్పుడు విభూతి, అమ్మవారి కుంకుమ అన్నీ పెట్టుకొని వచ్చేసిన. అంటే దర్శనము అయిపోయింది. వన్ అవర్లోనే మాకు దర్శనం అయిపోయింది. కాకపోతే లోపల అన్ని టెంపుల్స్ ఉంటాయి కాబట్టి అన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని బయటకు వచ్చేసరికి టూ అవర్స్ పట్టింది. ఇంకా ఎగ్జిట్ అయ్యేటప్పుడు అయితే అక్కడ పులిహోర పెడతారు పంతులు. అయితే మేము టూ త్రీ టైమ్స్ అడుక్కున్నాం మేము, మా పిల్లలు పంపించినాము. అంత బాగుంది అన్నట్టు పులిహోర. ఇంకా మన ఇంట్లో ఎంత చేసుకున్నా టెంపుల్స్లో ఉండే పులిహోర అది వేరే వేరే కదా. ఎందుకంటే దేవుడు ఆశీర్వాదం ఉంటుంది కాబట్టి ఆ పులిహోరకి మరింత రుచి ఉంటుంది. ఇంకా ఎక్కడ ఏదో అడుక్కోకపోయినా కానీ టెంపుల్స్లో ప్రసాదం అయితే మనము వాంటెడ్లీగా ఇంకా కావాలి, ఇంకా కొంచెం పెడితే బాగుండు అనిపిస్తుంది. ఇగో ఇక్కడ క్యాలెండర్స్ కౌంటర్ ఉంటుంది అన్నట్టు. Two thousand twenty six December నుండి ఇంకా ఇక్కడ క్యాలెండర్స్ అమ్ముతారు. నేను వెళ్ళినప్పుడు ఎప్పుడో ఒకటి తెచ్చుకుంటాను. ఇంకా చూడండి ఇక్కడ టెంపుల్ వాతావరణం బ్యాక్ సైడ్ ఎంత బాగుందో.
అది అద్భుతం అనిపిస్తుంది శ్రీశైలంలో ఉన్నప్పుడు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మా వాళ్ళు అయితే అక్కడ హెర్బల్ సబ్బులు అమ్ముతారు. నేను షార్ట్ వీడియో కూడా పెట్టినా కదా. ఇంకా మా చెల్లెళ్ళు అక్కడ రాని వాళ్ళు తెప్పించుకున్నారు. మేము కొన్ని ఒక ఫైవ్ హండ్రెడ్ అట్లా పెట్టి మేము కొనుక్కున్నాము. ఇంకా లడ్డు పులిహోర తేవడానికి ఏమో మా వాళ్ళు వెళ్ళిర్రు. ఇక్కడేమో ఈ అన్న రియల్ రుద్రాక్షలు అమ్ముతున్నాడు. ఇక్కడ ఆగి అడుగుతున్నాం అన్నట్టు. ఒకప్పుడు రుద్రాక్షలు దొరకాలంటే చాలా కష్టం ఉండేది, కానీ ఇప్పుడు ఇప్పుడు మన దగ్గర వరకు కూడా వచ్చినాయి అన్నట్టు చెట్లు. ఇక్కడ శ్రీశైలంలో బ్యాక్ సైడు మనము దర్శనం చేసుకొని లడ్డుల కౌంటర్ అంత దాటి మళ్ళీ ముందుకు వచ్చేటప్పుడు ఆ దారిలో అయితే చెట్లు ఉండే, రుద్రాక్ష చెట్లు. ఇంకా తిరిగి మేము రూమ్కి అయితే వచ్చేసినాము. ఇంకోటి మేము తీసుకున్న సత్రం దగ్గర చుట్టూ ఎన్విరాన్మెంట్ అయితే చాలా బాగుంది. అక్కడ చెట్లు అంతా గ్రీనరీ బాగా కనిపిస్తుంది. ఇక్కడ కార్ మీద పెయింట్ చూసిర్రు కదా, ఈ శ్రీశైలం వచ్చిన వెహికల్స్కి ఇలా వేయించుకుంటారు, అదొక స్పెషల్ అని చెప్పాలి. ఓం నమ శివాయ అని ఇట్లా కార్ల మీద పెయింట్ వేస్తారు. ఇక్కడ మేము రూమ్ తీసుకున్న సత్రం అయితే చాలా పెద్దది. చుట్టూ కాంప్లెక్స్ ఉంది, మిడిల్లోనే ఇట్లా పెద్ద పెద్ద చెట్లు ఉండి కూరగాయలు కూడా అక్కడే పండిస్తున్నారు. ఇక్కడ క్యాబేజీ తోట ఇది కనిపిస్తుంది, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇలా కొన్ని వెరైటీస్ కూరగాయలు అయితే ఇక్కడ చాలా ఉన్నవి. ఇది మేము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ మాకు బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు, బయటనే చేసి వెళ్ళినాము దర్శనానికి. మళ్ళీ లంచ్కి అయితే వచ్చినాం మేము ఇక్కడికి. అంటే ఇంటి భోజనం లాగానే ఉందని చెప్పేసి మేము తిన్నాము. బాగాలేకపోతే బయట తిందాం అనుకున్నాం, కానీ మేము వచ్చిన రోజే ఈవినింగ్ టైం తిన్నాం కాబట్టి పర్లేదు, మంచి ఇంటి భోజనం లాగానే గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి ఇవన్నీ నచ్చినాయి అన్నట్టు బాగున్నవి. సరే ఇంత మంచి భోజనం దొరికినప్పుడు బయట ఎందుకు ఇంకా చేసేది అని చెప్పేసి మేము ఇక్కడే తీసుకున్నాము. నిజంగా రూమ్ కూడా ప్రైస్ చెప్పడం మర్చిపోయినా, సిక్స్ హండ్రెడే వర్త్. మేము ముగ్గురు పెద్దవా నలుగురు పెద్దవాళ్ళము, ఇద్దరు చిన్నపిల్లలు. చాలా వర్త్ అసలు, ఫుడ్కే పెట్టొచ్చు ఆరు వందల రూమ్ అనేది. మధ్యాహ్నం భోజనం తర్వాత ఒక వన్ అవర్ రూమ్లో రెస్ట్ తీసుకొని మళ్ళీ బయలుదేరినాం ఇంటికి. ఇంటికి వెళ్ళేటప్పుడు డ్యామ్ దగ్గర ఒక రూట్ ఉంటుంది కదా డౌన్లోకి దిగడానికి, అక్కడ కూడా గంగా దీపం పెడుతున్నారు కొందరు. పాతాళ గంగ స్టెప్స్ తోటి దిగలేని వాళ్ళు ఇక్కడ స్నానం చేస్తారు అన్నట్టు. ఇదంతా కృష్ణా నదే కదా. సో మాకైతే నేను ఇక్కడ మళ్ళా గంగలో స్నానం చేస్తా అంటే నేనైతే చేయనని చెప్పేసి ఒడ్డుకే కూర్చున్నా. ఇంకా మా పిల్లలు, మా తమ్ముడు, మా అక్క వీళ్ళందరూ స్నానం చేస్తున్నారు. ఇంక వీళ్ళందరూ చేసేసరికి లాస్ట్ వరకు అటు ఇటు నన్ను కూడా లోపలికి గుంజేసి ఇక నేను కూడా స్నానం చేసిన.
నాకేమో చలి పెట్టినట్టు అవుతుంది, ముందే మస్తు చలి పెడుతుంది. ఇక డ్రెస్ వేసుకున్నా డ్రెస్ చేంజ్ చేసుకోవడం ఇదంతా ఇబ్బంది ఎందుకు అని చెప్పేసి నేను చేయను అనుకున్నా కానీ ఇంకా మళ్ళీ <laughs> లాస్ట్ వరకు చేయాల్సి వచ్చింది. ఇంకా బోట్లో వెళ్దాము ఒకసారి అట్లా షికారు కొట్టొద్దాం అంటేనేమో ఆయన ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటే ఈ ఒడ్డు నుండి ఆ ఒడ్డుకు తీసుకుపోతా అంతే అన్నాడు. ఏదో అంత మాత్రానికి ఎందుకులే అని చెప్పేసి ఇక మేము వెళ్ళలేదు. ఇంకా ఇక్కడైతే అన్నీ కాళ్ళు ఇట్లా పెట్టేసరికి కాళ్ళ దగ్గరికి ఫుల్ చేపలు వస్తున్నవి. ఇంకా అట్లా కొద్దిసేపు కూర్చున్నాము. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత అక్కడ అన్ని జాలర్లు ఉన్నారు అన్నట్టు, పచ్చి చేపలు, ఒట్టి చేపలు ఇవన్నీ అమ్ముతున్నారు. కొన్ని పచ్చి చేపలు కొనుక్కొని అక్కడే ఒక ఆంటీ ఉంది, మేము వండిస్తాము అని చెప్తే సరే ఫ్రెష్ చేపలు కదా, ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చే టైం ఆ రోజు సండే కాబట్టి కార్తీక మాసంలో మేము మండే రోజు అలాగే తినము, మిగతా డేస్ అయితే తింటాము. ఇంకా తినొద్దని మాకు కూడా ఉంటుంది కానీ ఇంట్లో పిల్లలు ఇంకా మా హస్బెండ్ ఇట్లా మొత్తానికి నాన్ వెజ్ తినకుండా అసలు ఉండలేరు అన్నట్టు. అందుకోసము ఇక మండే రోజు ఒక్కటి తినకుండా బేసిక్గా మేము మండే సాటర్డే అయితే తినము. ఇంకా సండే రోజు కాబట్టి అక్కడే కొంచెం ఫ్రై చేయించుకొని కొంచెం పులుసు పెట్టించుకున్నాము. అంటే కేజీ చేపలు ఎంత ప్రైస్ ఉంటాయో ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక వన్ ఫిఫ్టీ అట్లా ఉందనుకోండి, వన్ ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళు వండించడానికి. ఇక మొత్తం మాకైతే ఒక ఎయిట్ హండ్రెడ్ అట్లా అయ్యింది చేపలు కొని వండించుకోవడానికి. ఇది మొత్తము ఇక్కడ కొన్ని ఒట్టి చేపలేమో కొనుక్కొని వచ్చినాము. ఇంకా ఆంటీ మేము ఇవి కొంటుంటే ఆ పచ్చి చేపలు తీసుకొని ఆమె వండడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళింది అన్నట్టు.
ఇంకా మేము చిన్నప్పటి నుండి మాకు చేపలు బాగా తినడం అలవాటు, అందుకే ఎక్కడికి వెళ్ళినా కొనుక్కొచ్చుకుంటాము. ఇంకా ఈ ఆంటీతో మాట్లాడుతుంటే అవుంటే ఆంటీ రమ్మని చెప్పింది. వెళ్ళేసరికి ఇంకా ఫిష్ ఫ్రై రెడీ చేసి పెట్టింది, పులుసు ఏమో పొయ్యి మీద ఉంది. ఇంకా ఒక కేజీ అన్నం కూడా వండిపించుకున్నాము. ఫ్రై తిన్నాక మనిషింత అన్నం తినేసి వెళ్దామని చెప్పేసి. ఇంకా పాపం మా ఆయన ఏమో ఫిష్ అసలు తిన్నాడు, ఎప్పుడూ ఆయన ఫిష్ తిన్నాడంట, అంటే బాగా తినేదంట. ఏదో ఫంక్షన్లో తింటే ఆయనకు వామిటింగ్ అయితే ఇంకెన్నిసార్లు తినడానికి ట్రై చేసినా వామిటింగ్ వస్తుందంట. అందుకే ఎగ్స్ తెచ్చుకొని ఆమ్లెట్ వేయించుకొని తిన్నాడు. పాపం ఆంటీ ఫ్రై బాగానే చేసింది కానీ పులుసు అయితే అస్సలు బాగా బాగా చేయలేదు. ఇంకా మస్తు కారం వేసింది, మాకు టూ త్రీ డేస్ వరకు నోరు అయితే అస్సలు పనిచేయలేదు.
అయితే అక్కడ నుండి తెచ్చిన ఉట్టి చేపలు జర పచ్చి పచ్చిగా ఉండే, అందుకే బిల్డింగ్ మీద రెండు రోజులు ఎండబెడదామని అయితే వేస్తున్నాను. ఇక ఇవ్వండి మా శ్రీశైలం ముచ్చట్లయితే ఎట్లా అనిపించినాయో కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ ప్లీజ్ అందరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.